ఈ సైనికులకు ఒక విచిత్రమైన జీవి కనపడుతుంది. ఇది కదులుతూ ఉండడంతో దీనివల్ల ప్రమాదం ఉంటుందని వెంటనే దీన్ని షూట్ చేసేస్తారు. అప్పుడు దీని శరీరంలో నుండి పచ్చని పదార్థం బయటికి వచ్చి చనిపోతుంది. ఆ తరువాత వీళ్లు ముందుకు వెళ్తూ ఉండగా ఎదురుగా ఉన్న గుహలో నుండి ఇలాంటి విచిత్రమైన జీవులు మరికొన్ని వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు వీళ్ళలో కొంతమంది భయపడి పారిపోతూ ఉంటారు. కానీ ఈ వ్యక్తి భయపడకుండా ఒక బాంబును ఆ గుహలోకి వేస్తాడు. దీంతో ఒక్కసారిగా ఆ గుహ అంతా పేలిపోయి అందులో ఉన్న ఇలాంటి విచిత్రమైన జీవులన్నీ చనిపోతాయి. దీంతో ఒక్కసారిగా భూమిలో నుండి ఒక పెద్దని విచిత్రమైన జీవి బయటికి వచ్చేస్తుంది. దీన్ని చూసి వీళ్లు పారిపోతూ ఉంటారు. అయితే ఈ మాన్స్టర్ వీళ్ళని చంపడానికి వస్తూ ఉంటుంది. అలాగే ఇది మంటను ఊదుతూ ఉండగా ఈ సైనికుల శరీరాలు కాలిపోతూ ఉంటాయి. అప్పుడు ఈ వ్యక్తి ధైర్యంగా ఆ మాన్స్టర్ పైకి దూకేస్తాడు. అలాగే దాని శరీరాన్ని షూట్ చేసి రంధ్రాన్ని చేస్తాడు. ఆ తరువాత తన దగ్గర ఉన్న గ్రానైట్ తీసి ఈ మాన్స్టర్ శరీరంలోకి పెట్టేస్తాడు. దీంతో ఒక్కసారిగా ఈ మాన్స్టర్ పేలిపోయి కాలిపోతుంది. దీంతో మరికొన్ని మాన్స్టర్స్ వీళ్ళపై దాడి చేయడానికి వచ్చేస్తూ ఉంటాయి. దీంతో వీళ్ళు పొజిషన్లో ఉండి ఎదుర్కోవడానికి రెడీగా ఉంటారు. తర్వాత స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ వన్ కామెంట్ చేయండి.